Hi friends, good morning. ఏం వీడియో చేయాలో కూడా అర్థమవుతలేదు, కంటెంట్ ఏం లేదు, ఏం చేయాలో అర్థమవుతలేదు. AiVideos వచ్చినప్పటి నుంచి అవే చేసుకుని కూర్చుని అయింది, బాగా టైం పడుతుంది. నా వచ్చి ఇంకో ఛానల్ ఓపెన్ చేసిన చెప్పిన, అంటే దాని గురించి అంత సీరియస్గా ఏం చేస్తలే, కానీ ఒక్కటన్నా వేయాలని ఇంట్రెస్ట్తో చేస్తే చాలా టైం తీసుకుంటుంది. అయితే వాడు ఏం చేసిండు నేను చెప్పినట్టు ఫ్రీ వేసుకుని క్యాన్సిల్ చేసినాను కదా. వాడు ఏం చేసిండంటే మళ్ళీ టెంపరీ క్లోజ్ చేసినట్టున్నాడు, మళ్ళీ యాక్టివేట్ చేసిండు. నేను ఏం చేసిన అంటే రీల్స్ చూస్తున్నా, రీల్ వచ్చింది అన్నట్టు. అన్ని 2 మినిట్స్లో AiVideos చేసుకుని ఫ్రీగా అని. అంత కదా ఫ్రీ ఏడు ఉంటాయి అవి, ఉన్నది ఒకటి ఒక వెబ్సైట్ వాడు తప్ప ఓడిత్తలేడు అట్లా. సరదా చూసేసరికి అదే వెబ్సైట్. నేను కామెడీ చేసిన వీడియోస్ మొత్తం చూసిన, కామెడీ చేసిన, ఏ బ్రో అది కాదు, అది ఆల్రెడీ ఫ్రీ తీసి పారేసిన. నాకెందుకు అనిపించి మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం తీ అని మళ్ళీ ఒకసారి ట్రై చేసిన అన్నట్టు. ఓపెన్ చేసి కాదని ఫిక్స్ అయినా, కానీ ఒకసారి ట్రై అయితే చేద్దాం కదా చేసిన, అప్లోడ్ చేసిన చేసేసరికి వీడియో జనరేట్ అవుతుంది. ఊరిని ఏంద్ర మళ్ళీ తీసేసిన అని చెప్పిండు మెయిల్లో అఫీషియల్గా, ఇప్పుడు మళ్ళీ ఇట్లా అంటుండేందా అని అనుకున్నా. సో తర్వాత ఏమైందంటే వీడియో అయితే జనరేట్ అయింది. ఇక తర్వాత తీసుకుని చేస్తున్నా. 3 అయితే డైలీ 3 అయితే వస్తుంది, అంటే మీన్ క్రెడిట్స్ బట్టి. అయితే నాకేమవుతుంది అంటే 720p quality ఉంది. సో దానికి చేసేటప్పుడు కొన్ని మంచి క్వాలిటీ వచ్చేసరికి ఏమవుతుంది అంటే నీకు క్రెడిట్స్ అయిన తర్వాత కూడా కొన్ని ఇంకో వీడియో చేద్దామంటే అది ఎన్ఎఫ్ బ్యాలెన్స్ ఉండే. ఆడప్పటికి అది నువ్వు దాని దగ్గర క్రెడిట్స్ సరిపో అని చెప్తలేడు, డైరెక్ట్ ప్లాన్ చూపిస్తాడు అన్నట్టు. మనం అనుకుంటాం ఏ అల్లటికి కాదు అనుకుంటాం. తర్వాత నేనేం చేసిన, 720p నుంచి 550p క్వాలిటీకి పెట్టినాక జనరేట్ అవుతుంది. ఆహా, ఇది క్రెడిట్స్ బట్టి పెట్టి ఇట్లా చెప్తుండు. సో క్వాలిటీ అంత డిఫరెంట్ ఏం లేదు 720p నుంచి 550కి, అదే కొంచెం లిటిల్ బిట్ డౌన్ అవుతుంది, అంత మించి ఏం లేదు. రెండు మీరు చేసిన అంతకంత క్వాలిటీ ఉంటుంది, పెద్ద డిఫరెంట్ ఏం తెలియట్లేదు. సో అందుకే చేసిన. ఇవి ఎన్ని రోజులు ఉంటాయో తెలియదు. నేను అనుకున్నానంటే సబ్స్క్రిప్షన్ తీసుకుందాం అనిపించేది, కానీ ఎందుకులే, అది ఇప్పుడున్న Trend వల్ల నడుస్తుంది. Trend వీకింది అనుకో అది ముందుకు పోవు, ఏం కాదు. ఏ అంతే. ఇప్పుడు ఇది BabyAiVideos అవి ఇవి అనుకుంటా కొంచెం ఫాస్ట్గా గ్రో అవుతున్నాయి ఛానల్స్. కొందరు అదే వేసుకుని పెట్టుకున్నారు ఇన్స్టాగ్రామ్లో ఛానల్స్ అవి ఇవి, యూట్యూబ్ ఛానల్స్.
నెక్స్ట్ తర్వాత ఏమవుతుంది, ఇంకోటి వస్తుంది. ఇక అంతే, ఇది Trend ఉన్నంత వరకే అది వర్క్ అవుతుంది, తర్వాత గంగలో కలుస్తుంది. అప్పుడు అంతగానో సబ్స్క్రిప్షన్ తీసుకొని పైసలు పెట్టుకొని రూపాయి కూడా యూజ్ కానప్పుడు ఏం లాభం? I mean subscribers అయితే వస్తారు, కానీ వ్యూస్ మాత్రం రావు ఇక. అది ప్రాబ్లం, అదే హెడేక్. సో అందుకే చూద్దాం ఏమైతే ఫ్యూచర్ ఏం చెప్తారో, ఏం వస్తాయో ఇంకా.